గౌతమి స్నానాన కడతేరుదమటన్న మనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడనౌదమటన్న బడలి నేమంబునే నడపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నా యొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకము నొందుదమన్నా నిమిషమైన మనస్సు నిలపలేను. కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసెదన యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, గోదావరిలో స్నానమాడి పునీతుడవుదామను అన్న తెగించి ఆ చన్నీళ్లలో మునగలేను. తీర్థయాత్రలు చేసి కృతార్థుడవుదామన్న నియమాలను నే పాటించలేను తండ్రి. దాన ధర్మాలచే సద్గతిని పొందుదామన్నా ఎక్కువైన ధనము నా దగ్గర లేదు. తపస్సులు చేసి ముక్తి పొందుదామన్నా ఒక్క నిమిషం కూడా మనస్సు నిలపలేను. కష్టములు భరించే శక్తి నా వద్ద లేదు. దేవా, నా శక్తి కొలది నిన్ను స్మరింతును తండ్రి.